Hi to all, welcome back to our channel A to Z talks. ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకున్నారా? అవునండి, Rajahmundry వెళ్తున్నాను అనమాట పని మీద. అయితే Rajahmundry వెళ్తున్నాను కదా అని చెప్పేసి గోదావరిని అయితే ఫుల్ ప్లెజర్గా చూడాలనిపించింది అనమాట. గోదావరి వాటర్ అని గోదావరి నాకు చాలా ఇష్టం అనమాట. అయితే వాటర్ దిగటం అంటే భయం, అండ్ నెక్స్ట్ గోదావరిని చూడటం అన్న గోదావరి వాటర్ అన్న చాలా ఇష్టం. అయితే ఎలాగ వెళ్తున్నాం కదా Rajahmundry, అక్కడికి దాకా వెళ్ళి ఆ కొవ్వూరు అండ్ నెక్స్ట్ వచ్చి Rajahmundry అటు వెళ్ళి సరదాగా గోదావరిని చూసి వద్దాం అనుకున్నానండి. సర్లేని స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫుల్ మబ్బు అనమాట. నేనే కొంచెం తెరపిచ్చింది, వాన రావట్లేదు అనుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్పటి నుంచి ఇంకా మబ్బు మబ్బుగా వెళ్తా ఉన్నాం, మేఘాల్లో తేలుకుంటూ వెళ్ళాం అనమాట. చాలా సరదాగా వెళ్ళాము. వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకుంటూ పచ్చగా ఉంది వాతావరణం అంతా, ఎందుకంటే వాన పడింది కదా. వాన నుంచి చక్క చిన్న చిన్న మొక్కలు అవన్నీ మొలిసినాయి. చాలా అంటే చాలా బాగుంది. మా ఇంకా ఈ సైడ్ అయితే మాకు గోదావరి దగ్గర Kovvur and next Nallajerla and ఈ ఏరియాలన్నీ బాగానే ఉన్నాయి. కానీ నల్లజర్ల దాటిన దగ్గర నుంచి కొవ్వూరు దగ్గర నుంచి కూడాను మనకి ఇంకా మొత్తం పంట పొలాలు అవన్నీ మునిగిపోయాయి అనమాట వాటర్కి. ఈ రైనీ సీజన్ వస్తే అంతే కదా, మునిగిపోతాయి. హైవే మీద కూడా వచ్చేసినాయి వాటర్ అనమాట. ఇంకొంచెం one day one or two days వస్తే కనుక మొత్తం అంతా ఫుల్ ప్లెజ్ హైవే కూడా మునిగిపోయాయి, అంత వాటర్ వచ్చినాయి అనమాట లెవెల్స్. మొత్తం చుట్టుపక్కల పొలాలన్నీ మునిగిపోయాయి అనమాట. మేము ఇంకా అప్పుడు స్టార్ట్ అయ్యి Rajahmundry ఎంటర్ అవ్వగానే వాన పడిపోయింది. Rajahmundry లో ఎంటర్ అయ్యాము అంతే, వాన స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగా ఫుల్గా కురిసేసింది. మనం ఇంకా అక్కడ రైన్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుందండి వెదర్ అయితే చాలా బాగుంది. కానీ వాన రావడం వల్ల ఎక్కడ దిగి ఏం కొనుక్కోవడానికి అవకాశం లేదనమాట. ఫుల్గా రైన్ వచ్చేసడం వల్ల చుట్టుపక్కల మనం ఫ్రూట్స్ అయినా నెక్స్ట్ వచ్చేసి మొక్కజొన్న పొత్తులు కొనుక్కుందామన్నా లేదు, ఫ్రూట్స్ కొనుక్కుందామన్నా లేదు, ఏం లేదనమాట. ఎట్లయితే ధైర్యం చేసి ఒక దగ్గర దిగామనుకోండి. అండ్ నెక్స్ట్ అంత దూరం వెళ్ళాం, గోదావరి చూడకపోతే ఎలాగ అనుకుని వెళ్ళాం అనమాట. ఇదేమో ఇస్కాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇస్కాన్ టెంపుల్ ఐడియా ఉండే ఉండొచ్చు మేబీ అందరికీ. అండ్ నెక్స్ట్ అక్కడ గేట్లు వేస్తారు, ఎవరిని వెళ్ళనివ్వట్లేదంట. ఫుల్గా వచ్చేసింది కదా పైకంటూ. ఇంకా బ్లే ఆ బెంచీల వరకే ఉంది, మిగతా అంతా మునిగిపోయింది అనమాట. అందరూ చేపలు పట్టుకునే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు చేపలు పట్టుకుంటున్నారు మెల్లిగా. అవన్నీ ఆ దొంగలు అవన్నీ వస్తూ ఉంటాయి పైనుంచి వస్తూ ఉన్నాయి అనమాట. అట్లా ఇంకా నైట్ అయితే కొంచెం ఇంకా పెరిగిపోద్ది అనిపించింది నాకైతే కనుక. నేను కొంచెం ఫ్రెండ్కి వచ్చిన తర్వాత జ్యూస్ తాగాము. నేనైతే ఫుడ్ మార్నింగ్ అయితే ఫుడ్ అయితే ఏం లేదండి. వెళ్ళిన పని మీద వెళ్ళాం కానీ పని అయితే అయింది కానీ మనకు ఫుడ్ లేదనమాట సరిగ్గా. ఇంకని చెప్పి జ్యూస్ తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ Rajahmundry బ్రిడ్జ్ అండి ఇది. చాలా అంటే చాలా ఫ్లోటింగ్ ఉంది. ఇంకా నాకైతే చాలా భయం అనమాట. ఇంత ఫుల్గా వాటర్ చూస్తే ఫోన్ ఎక్కడ పడిపోద్దా అని చెప్పి రెండు చేతులతో పట్టుకుని కూర్చున్నాను నేనైతే. కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత వాన తగ్గింది కదా అనుకుని ఫ్రూట్స్ దగ్గరికి వచ్చాను అనమాట. ఫ్రూట్స్ అయితే ఎన్ని రకాలుగా ఉంటాయి అన్ని రకాలు ఉన్నాయి, కానీ కాస్ట్ మాత్రం బీభత్సంగా ఉంది. ఎందుకంటే రైనీ సీజన్ స్టార్ట్ అయ్యిందంటేనే ఫ్రూ ఫ్రూట్స్కి ఎక్కువ రేటు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి లేని ఫ్రూట్ అంటూ లేదు, అన్నీ ఉన్నాయి బాక్సుల్లో పెట్టేసి ఇచ్చేసారనమాట. స్ట్రాబెర్రీస్ అండ్ ఫ్రూట్స్, నెక్స్ట్ వచ్చేసి యాపిల్స్, గ్రేప్స్, బనానాస్, దానిమ్మకాయలు, ఇంకా అన్నీ కేజీలకు కొనాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. హైదరాబాద్ కల్చర్ వచ్చేసింది అనమాట. ఇక్కడికి కూడా మాకు అన్ని కేజీలు అమ్మేస్తున్నారు వీళ్ళు కూడా ఫ్రూట్స్.
ఆ తర్వాత మేము దానిమ్మకాయలు యాపిల్స్ తీసుకుని, యాపిల్స్ అయితే అస్సలు కొనలేకపోతున్నామండి. చిన్న యాపిల్స్ ఇవి చూసారా, ఇవి అవి అర డజను హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. అంతగా అంతకు మించి తక్కువకి ఇవ్వరంట. బత్తాకాయలు మాత్రం ఆ మూట ఉంది చూసారా, మూట చూపిస్తాను చూడండి అటు సైడ్, అవి అయితే సిక్స్ హండ్రెడ్ ఉంటాయంటండి. సిక్స్ హండ్రెడ్ అంట, దానికి తక్కువ ఇవ్వరంట. అండ్ యాపిల్స్ ఇవి మాత్రం వంద రూపాయలు అంట. ఏవైనా సరే అర డజను అర డజన్ యాపిల్ చాలా చిన్న సైజు వంద రూపాయలు అనమాట. గ్రేప్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్ని కాస్ట్ అంటే కాస్ట్ మామూలుగా లేవన్నమాట, చాలా రేట్లు ఉన్నాయి. మేమైతే ఒక డజన్ యాపిల్స్ అండ్ నెక్స్ట్ ఒక రెండు కేజీలు దానిమ్మకాయలు తీసుకున్నాం అనమాట. యాపిల్స్ కూడా కేజీ లెక్కే అనుకోండి, కాకపోతే మేము డజన్ తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బనానాస్ తీసుకోలేదు. ఇంకా ఇప్పటికి వాన పెరిగిపోతుంది అనమాట. ధైర్యం చేసి బయటకు వచ్చి తీసాను అనమాట. ఇంకా అక్కడ నుంచి బ్రిడ్జ్ నుంచి వచ్చేసాం. బ్రిడ్జ్ నుంచి చూద్దామంటే వాటర్ చాలా అంటే చాలా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. నాకు ఇలా ఫ్లోటింగ్ చూస్తే చాలా అంటే భయం అనమాట. అయినా సరే చాలా ఇష్టం గోదావరి అంటే, భయం ప్లస్ ఇష్టం అనమాట. చాలా ఫ్లోటింగ్ ఉంది వాటర్ అనేది. వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడాను పైన బ్రిడ్జ్ మీద నుంచొని ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుంటున్నారు వాటర్కి. ఇంకా కొంచెం ఇవాళ గాన ఎక్కువైందనుకోండి వాన, మొత్తం అంతా ఫ్లోటింగ్ కొవ్వూరు మొత్తం అంతా మునిగిపోద్ది అనమాట. దారిలో వచ్చేది కొవ్వూరు నుంచి వచ్చాము అనమాట. ఇటు సైడ్ లోపల నుంచి వెళ్ళేటప్పుడు హైవే నుంచి వెళ్ళాం అటు, వచ్చేటప్పుడు ఇటేమో కొవ్వూరు మీద నుంచి వచ్చాము. చాలా అంటే చాలా ఫుల్గా ఉందండి వాటర్ అయితే. నాకైతే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ భయం కూడా రెండు కలిపి ఉంటాయి అన్నమాట. దీంతో ఈ ఏరియాలో ఈ ఏరియా వస్తే అనమాట. బ్రిడ్జ్ పక్కన కూడా నుంచొని అంత భయం నాకు. ఆ బ్రిడ్జ్ కూడా చాలా డెలికేటెడ్గా ఉంది కదా, కొంచెం అది అలా ఉంది. ఇక్కడికి వచ్చేట గోదావరి నుంచి గో Rajahmundry బ్రిడ్జ్ నుంచి కొవ్వూరు వచ్చామన్నమాట. కొవ్వూరు అయితే ఫుల్ ఇంకా ఎడ్జ్ కూడా వచ్చేసింది. ఇంకా టెంపుల్స్ దగ్గరికి టెంపుల్కి టచ్ అయిపోతుంది అనమాట. ఆ స్టెప్స్ అవన్నీ మునిగిపోయాయి. ఆ వాటర్ మును ముట్టుకోవడం కాదు కదా, అక్కడ నుంచొని కూడా నుంచొని ఇవ్వట్లేదు అనమాట పోలీసు వాళ్ళు. ముందు అర్జెంటుగా మీరు బయటకు వెళ్ళిపోవాలంటున్నారు అనమాట. ఇక్కడ అంటే కొంచెం ఇది ఉంది కాబట్టి గట్టు ఉంది కదా, గట్టు కనపట్లేదు. కొంచెం ఎదరైతే కొంచెం గుడి, ఆ గుడి మొత్తం మునిగిపోయింది. ఇంకా కొంచెం ఆ వాటర్ వస్తే కనుక ఇవాళ రేపట్లో ఇంకా అది కూడా మొత్తం మునిగిపోద్దేమో అనిపిస్తుంది అనమాట. నాకైతే భయం నీళ్ళంటే. కానీ చూస్తుంటే గోదావరి ఉగ్రరూపం దాల్చినట్టు అనిపిస్తుంది. చాలా అంటే చాలా వాటరు ఫ్లోటింగ్ అయితే బాగుందనమాట. చూడటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది కానీ చాలా ఫ్లోటింగ్ ఉందండి. నాకైతే భయం వేసేస్తుంది అనమాట వాటర్ చూస్తే. కాకపోతే చూడటం ఇష్టం, వెళ్ళటానికి భయం, ఎట్లా ఉందన్నమాట మన పరిస్థితి. అట్లా ఎలా అయితేనే ఒకసారి వెళ్ళి చూసి వద్దామని చెప్పి చూసి చూడటానికి వెళ్ళాము అక్కడికి. చాలా ఫ్రంట్కి వెళ్ళనివ్వట్లేదు, అందుకే ఇక్కడ నుంచి తీసాను. ఫ్రంట్ అయితే మొత్తం అంతా మునిగిపోయింది అనమాట. పోలీసు వాళ్ళు ఇంక వెళ్ళిపోవాలమ్మని చెప్పి అన్నారని చెప్పి మేము వచ్చేసాం. ఇంకా ఫ్రంట్కి ఇంకా అలా ఎదరికి సాగిపోయాము. నల్లజర్ల అక్కడ థియేటర్ ఉంది, సినిమా చూద్దాం అనుకుని వచ్చేసాము ఐమాక్స్. అక్కడికి వచ్చిన తర్వాత నల్లజర్ల లోపలికి వెళ్ళి ఒకసారి ఏదైనా ఫుడ్ తిందామని, మార్నింగ్ లేదు కదా, నూడిల్స్ ఏమో చెప్పారు మా హస్బెండ్, నూడిల్స్ తింటున్నాను అనమాట. బాగుంది.
కాస్ట్ మాత్రం బాగా మామూలుగా లేదనమాట, కాస్ట్ కూడా బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మూవీకి వచ్చేసాము. అక్కడ నుంచి చూసి ఐమాక్స్ ఉందన్నమాట, అక్కడ నల్లజర్ల ఐమాక్స్కి వచ్చాము. కల్కి మూవీ చూసి విడుదల ఎన్ని రోజులు అయిందో ఇప్పుడు మనకు చూసే మోక్షం కలిగింది. మా హస్బెండ్ వల్ల వెళ్ళాం మేము. మూవీకి అయితే అంటే అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ మా హస్బెండ్ ఏమో మూవీ చూద్దాం మూవీ చూద్దాం.